회식 relish 취소 새우 고추 청양고추 괜찮은wel quas 이거 ఉపయోగపడవు కలెక్టర్ గారి ఆదేశానుసారం సర్వశిక్ష అభియాన్ ఏపీసీ డీడీ బీసీడబ్ల్యూ బీడీ సోషల్ వెల్ఫేర్ కలెక్టర్ రిప్రజెంటేటివ్ ఏఎంఓ ఇఈ గారు ఈ ముత్తుకూరు జెప్పిహెచ్ఎస్ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది ఈ స్కూల్లో రూమ్స్ స్ట్రక్చర్ ఎలా ఉంది ప్లే గ్రౌండ్ ఎంత ఉంది మొత్తం దానికి సంబంధించిన రిపోర్ట్ అంతా తీసుకెళ్తే సారు కలెక్టర్ ఇంతకుముందు ఆల్రెడీ సర్వే చేస్తున్నారు మన డిస్టిక్లో త్రీ స్కూల్స్ని సెలెక్ట్ చేసి ఆ త్రీ స్కూల్స్ ఒకటి వచ్చేసి ముతుకూరు జెపిహెచ్ఎస్ సెకండ్ ఇసుకపాలెం థర్డ్ వన్ వచ్చేసి మహమ్మదాపురం పొదలకూరు మండలం మహమ్మదాపురం ఈ మూడు స్కూల్స్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా అది చేస్తూ వాటిని డెవలప్ చేసి చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్ని ఎక్కువ మందిని ఇక్కడికి గ్యాదర్ చేసి ఈ స్కూల్స్ని ఒక ఈ త్రీ స్కూల్స్ని ఒక మోడల్ స్కూల్గా చేయాలని కలెక్టర్ గారి అభిప్రాయం ఆ దాని మేరకు ఆల్రెడీ ఈ త్రీ స్కూల్స్ని ఒక టీం వచ్చి కేరళ టీం వచ్చేసి సర్వే చేయడం జరిగింది ఆ సర్వేని తీసుకొని ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అని కలెక్టర్ గారు చూ విజిట్ చేయమన్నందుకు ఈరోజు ఒక కమిటీ రూపం కమిటీ ఫామ్ చేశారు ఆ కమిటీ మొత్తం వచ్చి ఈరోజు విజిట్ చేయడం జరిగింది హెడ్ మాస్టర్ దగ్గర నుండి మరియు ఎంఈఓ గారి దగ్గర నుండి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది అవన్నీ కలెక్టర్ గారికి సబ్మిట్ చేసిన తర్వాత కలెక్టర్ గారి ఆదేశానుసారం మరలా తదుపరి యాక్షన్ ముగ్గడం జరిగింది థ్యాంక్ యూ